నువ్వు కూడా పెట్టు.
Rolling rolling bro. Hi bro.
Hello hi.
మరి వార్ టూ నుంచి ఒక సాంగ్ వచ్చింది నిన్న.
అవునవును,
ఆ సాంగ్ లో NTR గారు పొట్టిగా ఉన్నారు, అమ్మాయిలాగా హీల్స్ వేసుకున్నారు అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు, ఏం చెప్తారు?
ఇది చాలా విన్నాటికి చాలా బాధగా ఉంది నాకైతే, టెంపర్ ఎక్కిపోతుంది, ఆ లేచిపోతుంది టెంపరు.
ఉమ్, ఉమ్,
ఇది NTR ఒక్కడిదే కాదు, అందరిది.
ఉమ్, ఉమ్,
నాలాగా మనలాగా హైట్లో ఉన్న అందరిది ఇది ఈ సమస్య.
ఉమ్,
కాబట్టి హైట్ తక్కువ మాత్రం ఏమవుతుంది? స్కిల్ ఉండాలి, టాలెంట్ కావాలి, ఏదో కొత్తదనం కావాలి.
ఉమ్, ఉమ్,
పది మందికి ఏం చేయాలి? పంచాలి, పది మందిని ప్రేమించాలి.
ఉమ్, ఉమ్,
సినిమా హీరో అంటే ఏముంది చెప్పండి?
ఉమ్,
హైట్ లేకపోయినా, పర్సనాలిటీ లేకపోయినా, ఏ ఉన్నా లేకపోయినా నటించాలి, నాట్యం చేయాలి.
ఉమ్, ఉమ్,
కాబట్టి నటించాలన్నా, నాట్యం చేయాలన్నా, డైలాగులు చెప్పాలన్నా, ఫైట్లు చేయాలన్నా, రొమాన్స్లు చేయాలన్నా, కామెడీ చేయాలన్నా NTR గారి గురించి అసలు చెప్పలే.
ఉమ్, ఉమ్,
అన్నా ఏం చేస్తాడు అన్న, అన్నా NTR అబ్బాబా ఏం చేస్తాడు పోయా, ఏమి చేస్తాడు పోయా. ఆ సినిమాలు ఉంటాయి పాతవైతే, అది ఎవరు ఏ సినిమా, ఆది సింహాద్రి, అదే సినిమాలు ఉన్నాయి ఇంకా చాలా బా బా నరకతా ఉంటే ఒక్కడ సాంబా, ఏమి సినిమాలు ఏమి సినిమాలు ఒక్కొక్కటి ఇంకా టెంపర్ అయితే చెప్పలే అసలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఇన్ని సినిమాలు చేసి చూసి అతను మనం అసలు NTR అంటే మన ఇంట్లో ఫ్యామిలీ అతను. అలాంటిది ఎన్టీఆర్ని హైట్ లేదని ఎవడైనా ఆడిగా దొరికాడంటే మాత్రమే ఉషిక్కాడు అంతేడు. కానీ ఆడెవడు చిక్కడు, అదే ప్రాబ్లం.
ఉమ్, ఉమ్,
ఇక్కడ వచ్చిన బాధ అదే. ఆ ట్రోల్ చేసినోడు ఎవడు ఇక్కడ చిక్కడు, చిక్కాడంటే మాత్రం ఆడు అయిపోతాడు.
ఉమ్,
కానీ దయచేసి ఇలా మానేయండి. ఇప్పుడు ఎంతమంది ట్రోల్ చేసినా అతనేం పీకలేరు, ఎందుకంటే ఆయన ఒక పెద్ద స్టారు.
ఉమ్,
అది కాకుండా వాళ్ళకి అన్నీ బాగుంటాయి, ఆస్తి పాస్తులు అన్నీ బాగుంటాయి. ట్రోల్ చేసుకుని ఏదో ఒక రూపాయి సంపాదిస్తే ఓకే, బతుకు. ఎవరైనా ట్రోల్ చేసుకుని డబ్బు సంపాదిస్తే బతకచ్చు. కానీ మరీ ఫ్యామిలీని, మరీ ఇంట్లో ఆడవాళ్ళని అదే అనద్దట. ట్రోల్ చేసి చేసుకో, ఏమవుద్ది? ఆడు చేయకపోయినా ఎవడో ఒకడు అంటాడు అనమాట.
ఉమ్,
మా ఊళ్ళో అయితే ఇంకా నానా రకాలుగా అంటారు అందరూ. ఏమని అంత ఉన్నాడు అంత ఉన్నాడు NTR అందరూ ఏమంటారు, పొట్టోడా అంటారు అందరూ.
ఉమ్,
అందరిని అంటారు, హైట్ తక్కువ ఉన్న అందరినీ. NTR ఒక్కనే కాదు, అల్లు అర్జున్ అయినా అతనుడు, అతను ఎవరు, అతను యస్మార్ శంకరు రాము అతను కానీ అందరినీ చాలా మందిని హైట్ తక్కువ అందరినీ అందరూ అట్టే అంటారు.
ఉమ్, ఉమ్.
కాబట్టి ఏంటంటే పొట్టోడు అన్నా పొట్టోడు అన్నా ఎంత కామెడీ ఇది. కానీ దయచేసి ట్రోల్ చేసేటప్పుడు ఏం చేయాలంటే ట్రోల్ చేయాలి, ట్రోల్ చేసుకుని బతికితే బతుకు, కానీ ఆడవాళ్ళని లేడీస్ని వాళ్ళని అనుకుంటా చేస్తే బాగుంటుంది అంతే.
సో మరి ఈ సినిమా ట్రైలర్ టీజర్ దగ్గర నుంచి తీసుకొని సాంగ్ వరకు NTR గారిని టార్గెట్ చేశారు. టీజర్ వచ్చినప్పుడు ఎక్కువ స్క్రీన్ ప్రెజెన్స్ లేదు అని చెప్పారు. ట్రైలర్ వచ్చినప్పుడు సిక్స్ ప్యాక్ మొత్తం గ్రాఫిక్ లో పెట్టారని చెప్పారు. ఇప్పుడు సాంగ్ వస్తే పొట్టిగా ఉన్నారు, హిల్స్ వేసుకున్నారు అని చెప్పి చెప్తున్నారు. ఏం చెప్తారు వీళ్ళకి అసలు? వీళ్ళు NTR గారిని ఎందుకు టార్గెట్ చేశారంట?
ఏ పడనోళ్ళు గిట్టనోళ్ళు ఎవరన్నా ఇంకెవరన్నా సైడ్ వాళ్ళు ఏదన్నా క్యాస్ట్ ఫీలింగ్ ఏమో అది కూడా మళ్ళీ ఏడైంది కదా, అది కూడా ఉన్నా దేశంలో క్యాస్ట్ ఫీల్ ఉంది, మత ఫీలింగ్, కుల పిచ్చి, మత పిచ్చులు అన్నీ ఉన్నాయి అందరికీ.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్,
ఏమో ఆట కూడా అయి ఉండొచ్చు ఏమో, ఏదో పాలిటిక్స్ ఏమో రాజకీయాలు అయి ఉండొచ్చు, ఇంకేదైనా పడనోళ్ళు, ఇంకెవరిని ఏదో పొందాలని ఏదైనా ఆదాయం కోసం ఫేమస్ అవుదాను, డబ్బు సంపాదిద్దాను, ఇట్లా రకరకాలుగా ఉంటుంది అనమాట.
ఉమ్, హ్మ్. హ్మ్.
అదే కదా అవుద్దా. ఏముంది నేను చెప్పండి, ఇంకా అతను అడ్డం పెట్టుకొని ఒకటి డబ్బు సంపాదించాలి, లేకపోతే అతను తొక్కి అలా, లేకపోతే అతను చంపాలని ఇట్లా ప్రయత్నాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అందరూ చేసేవాళ్ళు చేస్తారు ప్రయత్నం, కానీ మనం మాత్రం పోతానే ఉండాలి.
హ్మ్. హ్మ్.
అతను ఇప్పుడు ఏంది ఇరవై సంవత్సరాల నుంచి అతను పెద్ద స్టార్ అతను. కాబట్టి ఏంటంటే అతను ఎన్ని రకాల ట్రోల్ చేసినా అతను మాత్రం ఆగడు, అతను ఎవరు ఆపలేరు అంతే. అతనికి ఎంతమంది అడ్డు వచ్చినా తొక్కుకుంటూ పోతాడు, నరికి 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 నరుక్కుంటూ పోతాడు ఆయన అంతే.
హ్మ్.
కాబట్టి NTR గారికి ఈ ట్రోల్ అన్నీ మామూలు, ఆయన దాటుకుని స్టార్ అయ్యాడు. ఇప్పుడు ఆయన ప్యాన్ వరల్డ్ ఈ ఈ సినిమా ఈ సినిమాతో ప్రపంచం మొత్తానికి పెద్ద స్టార్ అవ్వాలి. నేను కూడా అదే కోరుకుంటున్నాను, మీరు కూడా అదే కోరుకోండి. పోండి, అయిపోయింది.
సూపర్ బ్రో. ఏహే!